ఓం శ్రీ సాయిరామ్. ఈ శుక్రవారం నీకు ఎంతో శుభప్రదమైనది. ఈ సందేశం నీకు వచ్చిందంటే దాని వెనకాల ఉన్నటువంటి రహస్యాన్ని నువ్వు గుర్తించాలి. ఈ శుక్రవారం నీకు అనేక పనులు విజయవంతమవుతాయి, అనేక కోరికలు నెరవేరబోతున్నాయి. వాటి గురించి తెలుసుకోవాలంటే ఈ సందేశాన్ని పూర్తిగా వినాలి. ఈ సందేశం కేవలం నీకోసమే, అందుకే నువ్వు దీన్ని వినగలుగుతున్నావు. ఇది సాధారణ సందేశం కాదు. నీ కోరిక నెరవేర్చమని సాయిబాబా గారి ఆజ్ఞ, సాయిరాం బాబా యొక్క కృప. నువ్వు ఎంతో బాధలు పడినావు అని బాబాకి తెలుసు. ఇక ఇక మీదట బాధపడాల్సిన అవసరం లేదు, ఇక దుఃఖించకూడదు. ఇది సాయిరాం బాబా ఆజ్ఞ. ఇక నుంచి నీ అన్ని పనులు విజయవంతం కావాలి, నీ అన్ని కోరికలు నెరవేరాలి. అందుకే ఈ సందేశం నీ వద్దకు వచ్చింది. ఇన్ని రోజులుగా ఎదురు చూసిన సందేశం ఇదే. ఆలస్యమైందే తప్ప ఇది రాకపోవడం వల్ల నీ జీవితం ఇంతకాలం ఇబ్బందుల్లో పడింది. కానీ గడిచిన వాటిని మర్చిపో. ఇప్పుడు గతాన్ని మర్చి ఈ సందేశాన్ని శ్రద్ధగా విను. నీ ప్రార్థన గత నెలే స్వీకరించబడింది, కానీ నీ అదృష్టంలో మార్పులు జరగడం వల్ల ఆలస్యమైంది. ఇప్పుడు నీ అదృష్ట ఉదయం మొదలైంది. నువ్వు ఏమీ చేయవలసిన అవసరం లేదు. ఈ సందేశాన్ని పూర్తిగా విను మరియు సాయిరాం బాబా చెప్పినట్లు నడుచుకో. నీ జీవితంలో రావాల్సిన కష్టాలు అన్నీ వచ్చిపోయాయి. ఇకపై ఏమీ తప్పు జరగదు. నువ్వు కోరుకున్న మార్పు ఇప్పుడు నీ జీవితంలో జరగబోతుంది. సాయిరాం బాబా నీ ప్రార్థన విన్నారు, నీ కోరికలు అంగీకరించారు, నీకు ఆశీర్వాదం ఇవ్వడానికి వచ్చారు, నీకు శుభవార్త చెప్పడానికి వచ్చారు. సాయిరాం బాబా ఎప్పుడు తన భక్తులకు కీడు కోరరు. కానీ భక్తులు ఆయన సందేశాన్ని నిర్లక్ష్యం చేస్తే బాబా కూడా ఏమీ చేయలేరు. ఇది నీకు చివరి అవకాశం. ఈసారి నిర్లక్ష్యం చేయవద్దు, లేకపోతే బాబా కూడా నీకు సహాయం చేయలేరు. నీ అదృష్టం మారిపోయింది. కోట్లాను కోట్లల్లో ఈ సందేశం నీకు మాత్రమే చేరడం యాదృచ్ఛికం కాదు. ఇది సాయిరాం బాబా యొక్క ఆశీర్వాదమే. బాబా నీకు కరుణ చూపారు. అదృష్ట ద్వారాలు తెరుచుకున్నాయి. ఇకపై నీ జీవితంలో అన్ని శుభమే జరుగుతాయి. నువ్వు నీ కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేశావు. కానీ కాలక్రమంలో వాటిని అందరూ మర్చిపోయారు. కొందరు నీకు వ్యతిరేకంగా కూడా నిలబడ్డారు. కానీ నువ్వు వెనక్కి తగ్గకూడదు. ఇప్పుడు బాబా ఆశీర్వాదం ఉన్నప్పుడు వెనుదిరగడం అంటే విజయానికి ఒక అడుగు దూరంలో వెనక్కి వెళ్ళడం అవుతుంది. నువ్వు చేసిన కష్టానికి ప్రతిఫలం సమీపంలోనే ఉంది. త్వరలో నీ విజయకాంతి అంతటా ప్రకాశిస్తుంది. ఇప్పటి వరకు నిన్ను అవమానించిన వారు నీ ముందు వంగిపోతారు. నీ శత్రువులు నీ కాలం ముందు లొంగిపోతారు. కానీ నీకు సాయిరాం బాబాపై నమ్మకం వదలకూడదు. శుక్రవారం శుక్రవారం ఈ శుక్రవారం సమయం ఇవ్వు. ఈ శుక్రవారం నీ జీవితాన్ని మొత్తం మార్చేస్తుంది. నీ అన్ని పనులు విజయవంతం చేస్తుంది. నీ కోరికలు నెరవేరుతాయి. అందుకే బాబా ఒక చిన్న పరిహారం చేయమని కోరుతున్నారు. ఇది చాలా సులభమైనది. ఈరోజు శుక్రవారం నాడు సాయంత్రం భక్తితో బాబాని ధ్యానిస్తూ రెండు మంత్రాలు జపించాలి. ముందుగా జై శ్రీరామ్ అని మూడు సార్లు జపించండి. తర్వాత బాబాను హృదయపూర్వకంగా పిలుస్తూ ధ్యానించాలి. మొదటి మంత్రం ఓం శ్రీ హనుమతే నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇది బాబాకు నీ ప్రార్థన చేరేలా చేస్తుంది. నీ పనులు విజయవంతం అవుతాయి. తర్వాత హనుమాన్ చాలీసా ఒకసారి పఠించండి. రెండో మంత్రం ఓం హం హనుమతే రుద్రాత్మకాయ హుం ఫట్. ఈ మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించండి లేదా నూట ఎనిమిది సార్లు రాయండి. ఈ రెండు మంత్రాలు శుక్రవారం నాడు జపిస్తే నీ జీవితంలో తక్షణ ఫలితాలు కలుగుతాయి. నీ పనులు సాఫల్యం పొందుతాయి, అదృష్టం కలుగుతుంది. తర్వాత సాయిరాం బాబాకు బుందీ లడ్డు నైవేద్యం పెట్టండి. అలా చేస్తే బాబాకు ఎంతో సంతోషం, నీ అన్ని కోరికలు నెరవేరుతాయి. ఈ శుక్రవారం నీకు అత్యంత శుభప్రదం. నీ రెండు కోరికలు నెరవేరబోతున్నాయి. ఎన్నాళ్ళుగానో ఎదురు చూసిన పనులు విజయవంతమవుతాయి. సంతోషించి బాబా సాయిరాం బాబాకి కృతజ్ఞతలు తెలుపు. ఈ సందేశం నీ హృదయాన్ని తాకితే అత్యంత ఫలదాయకం. బాబా నీకు సదా సుఖ సంతోషాలు ప్రసాదించుగాక. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయి. ఓం సాయిరాం సాయిరాం సాయిరాం.